మోదీ పాలనలో 11 ఏండ్లు గడుస్తున్నటువంటి శుభ సందర్భాన ఇక్కడ బీజేపీ పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు అత్యధికంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి కౌ ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి కాశెట్టి కుమార్ మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ 11 ఏళ్ల పాలనలో బీజేపీ నాయకుడు అయినటువంటి మోదీ ఏం చేశాడు, రాష్ట్ర ప్రభుత్వానికి ఏ సంక్షేమ పథకాలు ఇచ్చారనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూద్దాం. నమస్తే అండి.
నమస్తే.
బాగున్నారా?
బాగున్నాను.
ఏంటి ఈ ముఖ్య ఉద్దేశం ఏంటి ఈ సభలో, ఈ సమావేశం నిర్వహించడానికి బీజేపీ పార్టీ నాయకులు ముఖ్య ఉద్దేశం ఏంటి?
మోడీ గారు 11 ఏళ్ల పరిపాలనలో ఏం జరిగింది అని ప్రజలకు చెప్పేటందుకు ప్రతి ఒక్క మండలంలో, ప్రతి ఒక్క నియోజకవర్గంలో, ప్రతి ఒక్క మున్సిపాలిటీలలో మేము డైరెక్ట్ ఆ రోజు నుంచి వెళ్ళి పహల్గాంలో జరిగిన కాంచెల్లి కూడా ఆ కొద్ది రోజులు ఆపినాం. ఇప్పుడు ఇది ప్రచారం చేసుకుంటూ పోతున్నాం, ప్రెస్ మీట్లు పెట్టుకుంటా. ఇప్పుడు ఎంపీ గారు వచ్చారు, చేవెళ్ళ ఎంపీ గారు. ప్రతి ఒక్క ఎంపీలు కూడా ఇదే ప్రచారం చేసుకుంటున్నారు. ఎందుకంటే జనం చాలా మంది కాంగ్రెస్ నాయకులు ఏమంటారు, ఏం చేయలేదు అంటారు కదా. ఇప్పుడు బియ్యం ఇస్తుర్రు, అక్కడ మన నరేంద్ర మోడీ గారి ఫోటో లేదు. ఇప్పుడు ప్రతి ఒక్కటి ఇదంతా ఎగ్జిబిషన్ పెట్టినాం, ఇదంతా ఎగ్జిబిషన్ పెట్టినాం. 81 కోట్ల మందికి ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్, 12 కోట్ల మందికి మరుగుదొడ్లు, 15 కోట్ల మందికి గృహ నల్ల కలెక్షన్స్, 4 కోట్ల పైగా ఇవి ఉన్నాయి చూడండి. 68 లక్షల మంది వీధి ప్రధానమంత్రి వ్యాపారులకు, చిన్న చిన్న వ్యాపారులు ఉంటారు కదా, వాళ్లకు ఇవి చేస్తా ఉన్నారు. ఎవరు ఏ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ 70 ఏళ్ళలో చేయంది ప్రధానమంత్రి గారు చేస్తా ఉన్నారు. ప్రధానమంత్రి గారు ఏం చేస్తా ఉన్నారంటే రోజు టీవీ చూస్తా ఉన్నారు, ఊళ్ళలో ఏం చేస్తుర్రు, విలేజ్లలో ఎట్లా బతుకుతుర్రు, వాళ్ళకు నల్లా ఉందా, నీళ్లు ఉన్నాయా అని ప్రతి ఒక్కటి. ఈ రోజు ప్రతి ఒక్కరు రైతులు, ఊళ్ళలో ఉన్న రైతులు మాకు 5,000 రూపాయలు మా బ్యాంకులో వేస్తుండు మోడీ గారు, నేను ఆయనకు ఓటేయలే అని ఆలోచన కొద్ది వచ్చారు. అందుకంటే ఇటువంటి ఎగ్జిబిషన్లు పెట్టుకుంటా ప్రజలకు మేము చూపెడతా ఉన్నాం. వాళ్ళకు మీడియాలు ఉన్నాయి, కేటీఆర్ కానీ కాంగ్రెస్ కానీ మీడియా తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు, ఇదంతా బోకస్ అంటున్నారు. ఎందుకంటే వాళ్ళు లబ్ధి పొందిన వాళ్ళు చెప్తారు కదా రోడ్డు మీదకి వచ్చి. ఇప్పుడు ఎవరికైతే లాభం జరిగిందో వాళ్ళు దాని మీద చెప్తారు, మాకు లాభం అయింది సార్ ఇట్లా అని చెప్తారు. అది ప్రచారం చేసేందుకు మన కొంతమంది మీడియా వాళ్ళు కూడా, మీరు కూడా దానికి సహకరించాలి. ఎందుకంటే సత్యాన్ని ప్రచారం చేయండి. ఇప్పుడు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ ఎంఐఎం కానీ ఎవరు తప్పు చేస్తే వాళ్ళు మీడియా ముందు పెట్టండి, అది నిజమైన సత్యం. ఎందుకంటే టీఆర్ఎస్ ఏం చెప్తారంటే దాన్ని వక్రీకరించి చెప్తా ఉన్నారు. ఇది మేము అప్పుడు నల్ల అది మోటార్లకు కనెక్షన్ పెట్టమన్నారు కదా మీటర్లు, అది దాన్ని ఎట్లా ఘోరంగా చెప్పారు వాళ్ళు. వీళ్ళు మీరు మోసం చేస్తున్నారు, 1000 కోట్లు అయితే 2000 కోట్లు తింటుర్రు, దాన్ని మీటర్లు పెట్టమని అప్పుడు అన్నారు. మీటర్లు పెడితే ఆ డబ్బులు మేము ఇస్తాం సెంట్రల్ గవర్నమెంట్, మీరు వృధాగా మీరు తింటున్నారు పైసలు అని అన్నారు. దాన్ని తప్పుడు ప్రచారం చేసుకున్నారు. అందుకే రైతులు తెలిసిపోయింది. రైతులు ఇప్పటికే ప్రతి ఒక్కటి ఆలోచించుకుంటా ఉన్నారు.